Hi friends, Pothabathini Lalitha YouTube channel చూడండి. సింపుల్గా మనం వెనకట వంట చేసుకోవచ్చు. బెండకాయ ఎండ్రాయిలు వేసి పులుసు పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఎక్కువ ఎండు చేపలు ఎండ్రాయిలు తినమంటున్నారు కదా, ఇవైతే మన ఇళ్ళల్లో స్టోర్ చేసుకుని ఉంటాం. కూర చాలా మంది సూపర్గా ఉంది అంటారు ఫ్రెండ్స్, తిన్నాక తెలిసిద్ది మీకు దీని టేస్ట్. ఏం వేసుకోవాలా, ఓన్లీ సింపుల్గా చేసేసుకున్నాం. దానికి ఏముందండి, చింతపండు ఉంటే చాలు, బెండకాయలు ఉంటే చాలు, ఎండ్రాయిలు ఉంటే చాలు, అంతేనండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద హడావిడి ఏం లేదు. చూసారా ఎంత బాగుందో ఎండ్రాయిలు కూడా. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. చూడండి, ఎండ్రాయిలు శుభ్రంగా 4-5 సార్లు కడుక్కున్నాం. పెరుగేసి పసుపు వేసి కడుక్కుని పక్కన పెట్టుకున్న చిన్న గిన్నెడు, పావు కిలో బెండకాయలు, 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కుని పెట్టుకున్నాము. నూనె సరిపడా, కొంచెం నూనెతోనే బెండకాయ పులుసు వేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుందండి, ముద్ద ముద్ద అసలు జారిపోతూ ఉంటుంది. ఎండ్రాయిలు వేసేసుకున్నామండి. వేసుకొని చక్కగా ఎమ్మటే ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం, లేదంటే మాడిపోతాయి. ఉల్లిపాయలు వేసేస్తున్నాను చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేస్తున్నాను. సన్నగా తరుక్కున్నామండి ఉల్లిపాయలు కూడా. కాస్త అటు ఇటు కలుపుకొని ఉల్లిపాయ కొంచెం వేగాలండి, బాగా వేగితేనే టేస్టు. ఇంతకుముందు ఎండ్రాయిలు, ఎండు మెత్తళ్ళు, ఎండు చేపలు చాలామంది తినేవాళ్ళండి. అది లేనిది అన్నం తినేవాళ్ళు కాదు. సాల్ట్ సరిపడా, పసుపు, కాస్త అటు ఇటు కలుపుకుందామండి. ప్రతి వాళ్ళు మా వెనకడ నాకు కనబడే వరకు చాలామంది 4 మెత్తళ్ళు వేసి 2 టమాటాలు వేసి వండుకునేవాళ్ళు, లేకపోతే ఎండు చేపలు వేసి 2 కోడిగుడ్లు వేసి పులుసు పెట్టుకునేవాళ్ళు. ప్రతి ఒక్కరు నీసు లేకుండా తినేవాళ్ళు కాదండి అప్పట్లో. బెండకాయ ముక్కలు వేసేసుకున్నాం. దానికి సరిపడా పావు కేజీ బెండకాయ ముక్కలు అండి. నేను ఇద్దరు మనుషులు చేస్తున్నాను ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. 2 పూటలు కానీ చేస్తే ఒక్క పూటగా అయిపోద్ది మీకు ఈ కూర, చూస్తే మీకు అర్థమైపోద్ది. అలాగా అందరూ వండుకుని తినేవాళ్ళు అండి. ప్రతి దాంట్లో ఎండు చేప కానీ, మెత్తళ్ళు కానీ, ఎండ్రాయిలు కానీ ప్రతి కూరలో వేసుకునేవాళ్ళు, వేసుకుని తినేవాళ్ళు. మూత పెట్టుకుందామండి ఒక నిమిషం. చూసారా మగ్గిపోయింది చక్కగా. కాస్త ఏమన్నా మగ్గాలనుకుంటే మగ్గుతూ ఉంటుంది. కాస్త అటు ఇటు కలుపుకుందాం.
దానికి సరిపడా కారం, నేను ఒక కారం ఎక్కువ వేస్తున్నాను, పులుసు కదా, ఒక అర స్పూన్ ఎక్కువే కారం వేస్తున్నాను. కాస్త అటు ఇటు కలుపుకొని ఉప్పు సరిపడా లేదనుకుంటే అప్పుడు పులుసులో వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు చింతపండు చిన్న నిమ్మకాయ అంత గుజ్జు వేసి పిసుక్కుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పావు కిలో బెండకాయలే కదా, నేను ఎక్కువ కూర అయితే అప్పుడు చింతపండు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, కొంచెం వెళ్తుగా పులుసు పోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను అది అంటి ఎగిరి పెట్టుకోవాలి, అందుకని పులుసు తక్కువ పోసుకున్నాను ఫ్రెండ్స్. బెండకాయలకి ఎక్కువ కూరని బట్టి వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు కొంచెం వెలుతుగా కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇలాగ ఒక కూరతో కాదు కదండి ఫ్రెండ్స్, టమాటా పచ్చడి కూడా చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి టిఫిన్లో పనికి వస్తుంది, అన్నంలో కానీ టిఫిన్లో కానీ కొంచెం పచ్చడి అది మెత్తగా చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు ఒక్కొక్కరు చట్నీలు ఏంది తినరు అలా కదా, నేను టమాటా పచ్చడి అయితే అందరూ తినేస్తారు, అన్నిటికీ ఉపయోగపడుద్ది. అందుకని టమాటా పచ్చడి కూడా చేశాను ఫ్రెండ్స్ ఇంట్లో టిఫిన్ కింద. ఒక పక్క అది అయిపోయింది కాబట్టి అది కూడా మధ్యలో చూపించేసాను. ఇక బెండకాయ పులుసు ఉడుకుతుందండి, మధ్యలో మళ్ళీ కాస్త అటు ఇటు తిప్పుకొని సగం పడి ఉడికిందండి. ఇంకొంచెం సేపు ఉడికితే ఇంకా పులుసు తగ్గిద్ది కదా, అంటే కొంచెం కలుపుకున్న టేస్ట్గా ఉంటుంది. చాలామంది నీళ్ళుగా అంటే గుజ్జు గుజ్జుగా మరీ చిక్కగా కాకుండా పలచగా కలుపుకునే వాళ్ళు ఉంటారు, అలా అయితే దింపేసుకోవచ్చు. నేను కొంచెం ఇంకా దగ్గర అవ్వాలని ఉడుకుతుందండి. ఆయిల్ వచ్చేస్తుంది చూసారా. అయినా కాస్త అటు ఇటు తిప్పుతున్నాను, పులుసు ఎంత ఉందో తెలుసుద్ది కదా దాన్ని బట్టి. చాలామంది పులుసు తినరు, కూరలాగా తినాలనుకుంటారు. కట్టేస్తున్నాను, ఇంకా అది కట్టేయగానే చిక్కబడిపోద్ది అనమాట. చూసారా, గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇందులో ఏం వేయలేదు ఫ్రెండ్స్, సింపుల్గా ఎంత బాగుంటుందో. నేను 2 పూటలు కానీ చేస్తా, ఒక పూటకి అయిపోద్ది. చూసారా ఎంత బాగుందో, ఆయిల్ అంతా వచ్చేసేసింది. కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం.
అయిపోయింది ఫ్రెండ్స్ బెండకాయ ఎండ్రాయిలు వండుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా మందికి వంట తెలియట్లేదు. మా చిన్నప్పుడు మా పెదనాన్నగారికి ఈ కూర అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ వండినప్పుడు ఆయన తినకుండానే చనిపోయారు, మా అమ్మ తరపున పెదనాన్నగారికి. అది బాగా గుర్తు నాకు. ఇలా ఏదైనా చేసుకుంటే మెమరీస్ అలా గుర్తుండిపోతాయి, అవి గుర్తొస్తాయి కూడా అవి. కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దాం. వావ్, సూపర్గా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. పులుపు, ఉప్పు, కారం అన్నీ. మీరు కూడా ఇలా చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇంకెందుకు ఫ్రెండ్స్, లైక్ చేసేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.